Bapatla జిల్లాలోని పర్యాటక అభివృద్ధి, పర్యాటకుల భద్రతకు చేపట్టాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి సంబంధిత శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. జిల్లాలోని పర్యాటక ప్రాంతాలను మరింత ఆకర్షణీయంగా అభివృద్ధి చేయడంతో పాటు పర్యాటకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. పర్యాటక ప్రాంతాల్లో రహదారులు, తాగునీరు, మరుగుదొడ్లు, పార్కింగ్, విద్యుత్ లైటింగ్ వంటి మౌలిక వసతులను మెరుగుపరచాలని, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ సూచించారు. పండుగలు, సెలవు దినాల్లో పర్యాటకులు రద్దీ పెరిగే నేపథ్యంలో ముందస్తు ప్రణాళికతో పనిచేయాలని చెప్పారు.
వాడతారా లేదా అది నెక్స్ట్ వస్తాను నేను. ఒక రూమ్ ఉంది, ఒక రూమ్ కి రెండు లైఫ్ జాకెట్స్ ఆ రూమ్ లో ఉండాలి. R D Os and district tourism officer. Okay, now district tourism council ని మేము స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఆల్రెడీ జిల్లాకి ఒక డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ ని తెచ్చుకున్నాము. ఆయనకి ఇక్కడ మన కలెక్టరేట్ లోనే ఒక ఆఫీస్ ఇచ్చాము. కంప్యూటర్స్, టేబుల్, ప్రింటర్ అన్ని పరికరాలు ఇవ్వడం జరిగింది. ముగ్గురు ఎంప్లాయీస్ కూడా డెప్యుటేషన్ ఇచ్చి చేయటం జరిగింది. సో ఇప్పుడు టూరిజం పనులు చాలా ముమ్మరంగా జిల్లాలో ముందుకెళ్తాయి. This the first thing I want to check. Already instructions ఇచ్చి రెసార్టా, లాడ్జా, హోమ్ స్టేనా, కేటగిరీ you can write. అదే we will prepare that Google sheet and give it you. తీసుకోండి. ఎన్ని రూమ్స్ ఉన్నాయి? ఫైర్ ఎన్ఓసి ఉందా? ఎలక్ట్రిసిటీ ఎన్ఓసి ఉందా? ఓకే, ఫైర్ ఎన్ఓసి ఉందా? ఎలక్ట్రిసిటీ ఉందా? సీసీటీవీ కెమెరాస్ ఎన్ని ఉన్నాయి? తర్వాత స్ట్రీట్ లైట్స్ ఎన్ని ఉన్నాయి?
For non-resort stays like cabins, lodges.
తర్వాత వాళ్ళ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ కూడా నాకు కావాలి. రైట్. సో the anyways ఈ సాని this is the first, అంటే first time talking about the safety and security of the people. అలాగే మీ దగ్గర సెక్యూరిటీ ఎంతమంది పెట్టారు? Now I'm not talking about the life guards, beach లో ఉన్న లైఫ్ గార్డ్ కాదు, సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నాను. Documentation is as follows. D P O గారు, get your act together. డిఎల్డిఓలు, డిఆర్డిఓస్ కూడా ఉన్నారు. నాకు every week I'm going to review. ఈ రోజు ఎనీవేస్ ఉంది. You you have to ensure that your area is clean and you have to tell మీరు ఎవరిని పెడతా ఉన్నారు ఈ సెక్యూరిటీ, తర్వాత life guards and all, they have to intervene. అక్కడికి ఇక్కడ వెళ్ళి ఎవరైనా ప్లాస్టిక్ చేసి ఇలా పారేస్తున్నారు, వాటర్ బాటిల్ పారేస్తా ఉన్నారు, they have to go and tell them that it should not be done. All these things are clear. Anybody is having any questions here before I go to the green list rating? Anybody? Any questions? Any issues? Complaint.